Welcome to Sandhya lessons. ఈ వీడియోలో 5వ తరగతి సాధన పుస్తకంలోని 4వ పాఠం జయగీతం పాఠంకు సంబంధించిన అన్ని సాధనా పత్రాలను మరియు స్పందనా పత్రం 2 అనగా 3, 4 పాఠాలకు సంబంధించిన స్పందనా పత్రంను పూర్తి చేద్దాం. ఛానల్లో 3, 4, 5 తరగతులకు సంబంధించిన అన్ని సబ్జెక్ట్స్ వర్క్బుక్ వీడియోలను అప్లోడ్ చేయడం జరిగింది. వివరంగా ప్లేలిస్ట్ల రూపంలో ఉన్నాయి కాబట్టి అవసరమైన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సాధన పత్రం 1. ఆ ప్రశ్న, కింది గీతాన్ని చదవండి, ప్రాస పదాల కింద గీత గీయండి. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర జయ మానవ మందార జయ భారత భాస్కర నవభారత సంవిధాన ధర్మ పథక నిర్మాత భువి సమస్త పీడిత జన దుఃఖ శాంతి తథాగత. ఇందులో ప్రాసపదాలు ఏమున్నాయి? జనస్వర, భాస్కర, నిర్మాత, తథాగత. రెండవ ప్రశ్న, ఆ ప్రశ్న, గేయం ఆధారంగా కింది ఖాళీలు పూరించండి. నవభారత సంవిధాన ధర్మపథక నిర్మాత. రెండవ వాక్యం, భువి సమస్త పీడిత జన దుఃఖ శాంతి తథాగత. మూడవ వాక్యం, జయమానవ మందార జయ భారత భాస్కర. నాలుగో వాక్యం, జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర. ఈ ప్రశ్న, కింది పదాలకు అర్థాలు రాయండి. భాస్కర సూర్యుడు, భువి స్వర్గం, పథకం ప్రణాళిక, సంవిధానం రాజ్యాంగం. ఈ ప్రశ్న, కింది వాక్యం చదవండి, ప్రశ్నకు సమాధానం రాయండి. చదవాలనే ఆకాంక్ష పట్టుదల ఉంటే ఉన్నత విద్యను అభ్యసించడం ఎవరికైనా సాధ్యమేనని అంబేద్కర్ నిరూపించాడు. ఇది ఇచ్చిన వాక్యం. ప్రశ్న, ఉన్నత విద్యను అభ్యసించాలంటే మనం ఏమి కలిగి ఉండాలి? ఉన్నత విద్యను అభ్యసించాలంటే మనకు చదవాలనే ఆకాంక్ష పట్టుదల కలిగి ఉండాలి. ఊ ప్రశ్న, గీతల్లో అందంగా రాయండి. విద్య వికాసాన్ని విజ్ఞానాన్ని ఇస్తుంది. సాధన పత్రం 2.
ఆ ప్రశ్న, కింది గీతాన్ని చదవండి. నాలుగక్షరాల పదాల కింద గీత గీయండి. వేదాలను శోధించి వేదాంతమునధిగమించి మనిషి మనిషిగా బ్రతుకుటే మహితమన్న మహాశయ, అస్పృశ్యత రూపుమాపి అగ్ర అంత్య భేదముడిపి నిష్కుల భారత జాతికి నీడయైన బోధిప్రియ. ఇక్కడ నాలుగు అక్షరాల పదాలు వేదాలను, వేదాంతము, మనిషిగా, బ్రతుకుటే, మహాశయ, అస్పృశ్యత, రూపుమాపి, నీడయైన, బోధిప్రియ. ఈ పదాలు నాలుగు అక్షరాల పదాలు అన్నమాట. ఆ ప్రశ్న, గేయంలోని సంయుక్తాక్షర పదాలు రాయండి. సంయుక్తాక్షరం అంటే ఒక అక్షరానికి వేరే హల్లు ఒత్తుగా వచ్చినప్పుడు దాన్ని సంయుక్తాక్షరం అంటాం. ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా రావాలన్నమాట. ఇక్కడ సంయుక్తాక్షర పదాలు ఏంటంటే బ్రతుకుటే, అస్పృశ్యత, అగ్ర, అంత్య, నిష్కుల, బోధిప్రియ. ఈ ప్రశ్న, గీతం ఆధారంగా కింది పదాలను సరిచేసి రాయండి. ఇచ్చిన పదాలను సరిచేసి రాయగా మొదటి వాక్యం మనిషి మనిషిగా బ్రతుకుటే, రెండో వాక్యం అగ్ర అంత్య భేదముడిపి, మూడో వాక్యం నిష్కుల భారత జాతికి, నాలుగవ వాక్యం నీడయైన బోధిప్రియ. ఈ ప్రశ్న, పదాలకు అర్థాలు రాయండి. వేదాంతం ఉపనిషత్తులు, ఉడిపి తొలగించి, మహితం గొప్పతనము. ఊ ప్రశ్న, కింది వాక్యం చదవండి. ప్రశ్నకు సమాధానం రాయండి. అందరూ సమానమని భావించాలి. మనిషి మనిషిగా బ్రతకడమే ఉన్నతమైనదని అంబేద్కర్ చెప్పారు. ప్రశ్న, మీరు తోటి విద్యార్థులతో ఎలా మెలగాలి? తోటి విద్యార్థులతో అందరూ సమానమే అనే భావనతో మెలగాలి. ఊ ప్రశ్న, గీతల్లో అందంగా రాయండి. గొప్ప ఆశయాలు కలిగిన వారు గౌరవింపబడతారు. సాధన పత్రం 3. ఆ ప్రశ్న, కింది గీతాన్ని చదవండి. మా అక్షరంతో మొదలైన పదాల కింద గీత గీయండి. జాతీయ సమైక్యానికి, మతాతీత రాజ్యానికి, ప్రజాస్వామ్య ధర్మానికి ప్రాణమైన సంఘర్షి, జగతికి స్వేచ్ఛ, సమత, సౌభ్రాత్రములను కోర్పగ జన్మమెల్ల పోరాడిన జనగణ విప్లవ యోద్ధ. ఇచ్చిన గీతంలో మా అక్షరంతో మొదలైన పదాలు మతాతీత. ఆ ప్రశ్న, సరైన సమాధానాన్ని గుర్తించండి. మొదటి ప్రశ్న, ప్రజాస్వామ్య ధర్మానికి ప్రాణమైన సంఘర్షి.
రెండవ ప్రశ్న, జన్మమెల్ల పోరాడిన జనగణ విప్లవ యోధ. ఈ ప్రశ్న, నిఘంటువు ఆధారంగా కింది పదాలకు అర్థాలు రాయండి. జగతి లోకం, సమత సమానత్వం, స్తోత్రము పొగడ్త, యోధ వీరుడు. ఈ ప్రశ్న, కింది వాక్యాలు చదవండి, ప్రశ్నలకు సమాధానాలు రాయండి. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు స్వేచ్ఛను కోరుకుంటారు. నచ్చిన అభిప్రాయాలను చెప్పడానికి, ఆనందంగా జీవించడానికి, నచ్చిన నిర్ణయాలు తీసుకోవడానికి స్వేచ్ఛను కోరుకుంటారు. మొదటి ప్రశ్న, ప్రజలు స్వేచ్ఛను ఎందుకు కోరుకుంటారు? ప్రజలు నచ్చిన అభిప్రాయాలను చెప్పడానికి, ఆనందంగా జీవించడానికి, నచ్చిన నిర్ణయాలు తీసుకోవడానికి స్వేచ్ఛను కోరుకుంటారు. రెండవ ప్రశ్న, మీరు ఏ ఏ విషయంలో స్వేచ్ఛను కోరుకుంటారు? నేను నచ్చిన అభిప్రాయాలను చెప్పడానికి స్వేచ్ఛను కోరుకుంటాను. ఊ ప్రశ్న, గీతల్లో అందంగా రాయండి. భారతీయులందరూ సమానమే. సాధన పత్రం 4. ఆ ప్రశ్న, కింది గీతాన్ని చదవండి, ద్విత్వాక్షర పదాలకు సున్నా చుట్టండి. అంధకాలమున పుట్టి అవనికి దీపము పెట్టి పంకమును మధించి మహికి పరిమళమొసగిన సూరి, రాళ్లకు జీవము పోసి మ్రోళ్లను చిగురింపజేసి మట్టి నుండి మానవులను మలచిన కారణ జన్మ. ఇచ్చిన గీతంలో ద్విత్వాక్షర పదాలు పుట్టి, పెట్టి, రాళ్లకు, మ్రోళ్లను, మట్టి నుండి. ఆ ప్రశ్న, కింద ఇచ్చిన వాక్యాలను సరైన క్రమంలో రాయండి. ఇచ్చిన వాక్యాలను సరైన క్రమంలో రాయగా, అంధకాలమున పుట్టి అవనికి దీపం పెట్టి పంకమును మధించి మహికి పరిమళమొసగిన సూరి. ఈ ప్రశ్న, నిఘంటువు ఆధారంగా కింది పదాలకు అర్థాలు రాయండి. అవని భూమి, పంకం బురద, పరిమళం సువాసన, సూరి పండితుడు, వసగు ఇచ్చిన, మహి భూమి. ఈ ప్రశ్న, కింది వాక్యాలు చదవండి, ప్రశ్నలకు సమాధానాలు రాయండి. అక్షరాస్యత లేని కాలాన్ని అంధకాలం అనవచ్చు. ఆనాడు తెలియనితనం మనిషిని చైతన్యవంతునిగా చేయలేకపోయింది. మొదటి ప్రశ్న, అంధకాలం అంటే ఏమిటి? అక్షరాస్యత లేని కాలాన్ని అంధకాలం అంటారు. రెండవ ప్రశ్న, మనిషిని చైతన్యం చేసే ఆయుధం ఏది? మనిషిని చైతన్యం చేసే ఆయుధం చదువు. ఊ ప్రశ్న, గీతల్లో అందంగా రాయండి. చదువు మనిషిని చైతన్యవంతుడిగా చేస్తుంది. సాధన పత్రం 5. ఆ ప్రశ్న, కింది లేఖను చదవండి, ప్రశ్నలు తయారు చేయండి.
మొదటి ప్రశ్న, విద్యార్థులకు నోటు పుస్తకాలు ఇచ్చినది ఎవరు? రెండవ ప్రశ్న, సురేష్ పాఠశాలలో ఏ తరగతి వరకు చదువుకున్నాడు? మూడవ ప్రశ్న, సురేష్ ఎవరిని స్ఫూర్తిగా తీసుకున్నాడు? నాలుగవ ప్రశ్న, పిల్లలకు మంచి నడవడిక ఎలా వస్తుంది? ఐదవ ప్రశ్న, లేఖను ఎవరు రాశారు? సాధన పత్రం 6. ఆ ప్రశ్న, పై పేరా చదవండి, కింది పదాలు సరైన చోట ఉంచండి. ఇచ్చిన పదాలు డబ్బు, యువకుడు, దుప్పటి, కొన్నాళ్లకు, ముక్కలు, బొమ్మలు. పేరాను పూర్తి చేద్దాం. ఒకరోజు బుద్ధుడికి ఒక దుప్పటి కొనుగోలు చేస్తున్న ఒక యువకుడు కనిపించాడు. ఈ దుప్పటి కొన్నాళ్లకు చినిగిపోతుంది కదా, అప్పుడు దాన్ని ఏం చేస్తావు అన్నాడు బుద్ధుడు. దీన్ని రెండు ముక్కలుగా చింపి అంగవస్త్రంగా వాడుకుంటాను అన్నాడు ఆ యువకుడు. మరి అవి కూడా చినిగితే అన్నాడు బుద్ధుడు. ముక్కలుగా చేసి ఇల్లు తుడుచుకోవడానికి వాడుకుంటాను అన్నాడు. అది కూడా ముక్కలైపోతే అన్నాడు బుద్ధుడు. ఆ ముక్కలన్నిటినీ మట్టితో కలిపి పిసికి బొమ్మలు చేస్తాను. ఆ బొమ్మలు అమ్మగా వచ్చిన డబ్బుతో మరో కొత్త దుప్పటి కొనుక్కుంటాను అన్నాడు నవ్వుతూ ఆ యువకుడు. ఆ మాటలకు బుద్ధుడు సద్వినియోగం చేసుకోవడం అంటే ఇదే మరి అని తన శిష్యులకు చెప్పాడు. ఆ ప్రశ్న, కింది పేరా చదవండి, ప్రశ్నలకు సమాధానాలు రాయండి. మొదటి ప్రశ్న, అంబేద్కర్ తల్లిదండ్రులు ఏ ప్రాంతానికి చెందినవారు? అంబేద్కర్ తల్లిదండ్రులు మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా అంబావి గ్రామానికి చెందినవారు. రెండవ ప్రశ్న, అంబేద్కర్ అత్యంత ప్రాధాన్యతనిచ్చే అంశం? అంబేద్కర్ విద్యకు అత్యంత ప్రాధాన్యతనిచ్చారు. మూడవ ప్రశ్న, అంబేద్కర్ నుండి నీవు స్ఫూర్తి పొందే అంశం? అంబేద్కర్ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని విద్యను అభ్యసించడం నాకు ఎంతో స్ఫూర్తినిచ్చింది. సాధన పత్రం 7. ఆ ప్రశ్న, కింది వాక్యాలలో గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. పంకమును మధించి మహికి మధించి చిలికి. మనిషి మనిషిగా బ్రతుకుటే మహితమన్న మహితము గొప్పతనము. దుఃఖశాంతి తథాగత తథాగత బుద్ధుడా. మలచిన కారణ జన్మ మలచిన తీర్చిదిద్దిన. ఆ ప్రశ్న, అంబేద్కర్ ఔన్నత్యం గురించి వాడిన పదాలు పాఠం ఆధారంగా రాయండి. అంబేద్కర్ను సంబోధిస్తూ ఉపయోగించిన పదాలు: జయదళిత జనస్వర, మహికి పరిమళ మొసగిన సూరి, జయమానవ మందార, భారత జాతికి నీడయైన బోధిప్రియ, ప్రజాస్వామ్య ధర్మానికి ప్రాణమైన సంఘర్షి, జనగణ విప్లవ యోద్ధ, జయభారత భాస్కర, సంవిధాన ధర్మపథక నిర్మాత.
ఈ ప్రశ్న పాఠంలోని సంబోధన పదాలు రాయండి. జనస్వర, భాస్కర, నిర్మాత, మహాశయ, బోధిప్రియ, సంఘర్షి, విప్లవయోద్ధ, కారణజన్మ. సాధనపత్రం 8. ఆ ప్రశ్న కింది పదాలకు అర్థాలు రాయండి. అర్థాలతో సొంత వాక్యాలు రాయండి. ఉదాహరణకు అంత్య చివర, ఊరి చివర పొలాలు ఉన్నాయి. పరిమళం సువాసన, మల్లె పువ్వులు ఎంతో సువాసన వెదజల్లుతాయి. పంకం బురద, మా తమ్ముడు బురదలో జారిపడ్డాడు. ఆ ప్రశ్న కింది పదాలు జత చేయండి, జాతీయాలుగా మారుతాయి. వాటిని రాయండి. రూపుమాపు, అంధకాలం, జీవం పోసి, కారణజన్మ. ఈ ప్రశ్న పాఠం ఆధారంగా కింది గడులను పూరించండి. జయభారత, జగతి, జాతి, జీవము, జేసి. సాధనపత్రం 9. ఆ ప్రశ్న కింది పదం ఆధారంగా అంత్యాక్షరి రాయండి. మహి, హిమం, మందార, రంగు, గులాబీ, బిరుదులు. ఆ ప్రశ్న కింది పదాలకు సరైన వాక్యాలను జతపరచండి, రాయండి. భారత భాస్కర, భారతదేశానికి సూర్యుని వంటివారు. దుఃఖశాంతి తథాగత, గౌతమ బుద్ధునిలా దుఃఖం నశింపజేసినారు. ఈ ప్రశ్న కింది వాక్యాల ఆధారంగా గీతంలోని పాదాలను గుర్తించి రాయండి. మొదటి వాక్యం, భూమి మీద సమస్త పీడిత జనులకు బాధ తీర్చినవాడు. భువి సమస్త పీడిత జన దుఃఖశాంతి తథాగత. రెండవ వాక్యం, ఉన్నత అధమ అనే భేదం తొలగించినవాడు. అగ్ర అంత్య భేదముడిపి. మూడవ వాక్యం, నిర్జీవమైన రాళ్లకు జీవం పోసినవాడు. రాళ్లకు జీవం పోసి. సాధనపత్రం 10. ఆ ప్రశ్న ఎలా బతకడం గొప్ప విషయమని అంబేద్కర్ చెప్పాడు?
మనిషి మనిషిగా బ్రతకడం గొప్ప విషయమని అంబేద్కర్ చెప్పారు.
రెండవ ప్రశ్న, మీ తరగతి గదిలో చదువులో వెనుకబడిన విద్యార్థికి నీవు ఏ విధంగా సహాయం చేస్తావు? మా తరగతి గదిలో వెనుకబడిన విద్యార్థికి అర్థం కాని విషయాలను నేను వివరంగా చెబుతాను. ఎలా చదవాలో తెలియజేస్తాను. తనకు చదవడంలోనూ వ్రాత అంశాల్లోనూ నేను సహాయం అందిస్తాను.
ఈ ప్రశ్న, భవిష్యత్తులో నీవు ఏం అవ్వాలనుకుంటున్నావు? దానికి నీవేమి చేస్తావు? భవిష్యత్తులో నేను డాక్టర్ కావాలనుకుంటున్నాను. ఎందుకంటే రోగంతో బాధపడే వాళ్లకు జబ్బు నయం చేసి ఆరోగ్యవంతులుగా చేయడం గొప్ప పని అని నా ఉద్దేశం. అందుకోసం నేను ఇప్పటి నుంచి చాలా కష్టపడి చదువుతాను.
ఈ ప్రశ్న, అంబేద్కర్ గురించి రాయండి. అంబేద్కర్ పేద కులంలో పుట్టారు. ఎంతో కష్టపడి చదువుకున్నారు. గొప్ప విజ్ఞానం సంపాదించారు. ఆయన ఎన్నో దేశాల రాజ్యాంగాలను పరిశీలించి మనకు గొప్ప రాజ్యాంగాన్ని తయారు చేశారు. అందులో ఆయన ప్రజాస్వామ్యంగా మన దేశం ఉండాలని, స్వేచ్ఛ, సమత, సౌభ్రాత్రాలతో మతాతీత రాజ్యంగా ఉండాలని చెప్పారు. జాతీయ సమైక్యతకు ప్రాధాన్యం ఇవ్వాలని, కులాలను పోగొట్టాలని, పేదరికం నిర్మూలించాలని చెప్పారు. గొప్ప మేధావిగా ప్రపంచం చేత కీర్తింపబడ్డారు. ఆయన 1891 ఏప్రిల్ 14వ తేదీన జన్మించారు. ఆయన జన్మదినాన్ని భారతీయులు అందరూ ఘనంగా జరుపుకుంటారు. ఆయన 1956 డిసెంబర్ 6వ తేదీన కన్నుమూశారు. భారత ప్రభుత్వం వారికి భారతరత్న అవార్డు ఇచ్చింది.
సాధన పత్రం 11. ఆ ప్రశ్న, బాలకార్మిక నిర్మూలనకు నినాదాలు తయారు చేయండి. పిల్లలను చదివించండి, వారికి బంగారు భవిష్యత్తు అందించండి. బాలకార్మిక వ్యవస్థను అంతం చేద్దాం, బాలలందరినీ బడికి పంపిద్దాం. పిల్లలు బడిలో ఉండాలి, పెద్దలు పనిలో ఉండాలి. ఆ ప్రశ్న, కింది గేయాన్ని పొడిగించండి. రోజూ బడికి వచ్చేస్తాం, పాఠం చక్కగా చదివేస్తాం, కథలు ఎన్నో చెప్పేస్తాం, పాటలు చక్కగా పాడేస్తాం, ఆటలు ఎన్నో ఆడేస్తాం, బొమ్మలు చక్కగా గీసేస్తాం, పాఠాలన్నీ చదివేస్తాం, మంచి మార్కులు సాధిస్తాం, అందరి మన్నన పొందేస్తాం. సాధన పత్రం 12. ఆ ప్రశ్న, కింది వాక్యాలలో విశేషణాలను గుర్తించి కింద గీత గీయండి. ఇచ్చిన వాక్యాలు: రాము పెద్ద పుస్తకం తెచ్చాడు. విశేషణం పెద్ద. రెండవ వాక్యం, వైభవ్ 10 లడ్డూలు ఇచ్చాడు. విశేషణం 10. మూడో వాక్యం, గౌరీ పుల్లని చింతకాయ తిన్నది. విశేషణం పుల్లని. నాలుగో వాక్యం, రేవంత్ ఎర్ర కారు కొన్నాడు. విశేషణం ఎర్ర. ఆ ప్రశ్న, కింది ఖాళీలను సరైన విశేషణాలతో పూరించండి. అనూషకు కొత్త దుస్తులు ఉన్నవి. గులాబీ ఎరుపు రంగులో ఉంటుంది.
ఈ ప్రశ్న, కింది వాక్యాలలో క్రియలను గుర్తించండి. విజయ్ పుస్తకం చదివాడు. రాధ ఆసుపత్రికి వెళ్ళింది. జయంతి పానీపూరి తిన్నది. చేప నీటిలో ఈదింది. సీను, నందు, రాబర్ట్, రవి, వెంకటేష్ హాకీ ఆడుతున్నారు. ఇచ్చిన వాక్యాలలో క్రియాపదాలు చదివాడు, వెళ్ళింది, తిన్నది, ఈదింది, ఆడుతున్నారు. 3, 4 పాఠాలకు సంబంధించిన స్పందనా పత్రం 2. మొదటి ప్రశ్న, కింది గీతం చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. అంధకాలమున పుట్టి అవనికి దీపము పెట్టి పంకమును మధించి మహికి పరిమళమొసగిన సూరి, రాళ్లకు జీవము పోసి మ్రోళ్లను చిగురింపజేసి మట్టి నుండి మానవులను మలచిన కారణ జన్మ. ఆ ప్రశ్న, గేయంలోని ద్విత్వాక్షర పదాలు రాయండి. ఇచ్చిన గేయంలోని ద్విత్వాక్షర పదాలు పుట్టి, పట్టి, రాళ్లకు, మ్రోళ్లను, మట్టి. ఆ ప్రశ్న, కింది అక్షరాలను గేయంలో గుర్తించండి. వాటితో మొదలయ్యే పదాలను రాయండి. ని నింగి, నిత్యం. ము ముకుంద, ముగ్గులు. చి చిలుక, చిగురు. రెండవ ప్రశ్న, కింది పేరాను చదవండి, ప్రశ్నలకు సమాధానాలు రాయండి. ఈ నేల ఎంత అందంగా ఉంది అనుకుంటే ఆకాశం మరింత అందంగా ఉంటుంది. ఆకాశం ఆ ఎత్తు నుండి చూస్తే అత్యద్భుతంగా కనిపించింది. ఒక మూల ఏ మార్పు లేకుండా వట్టి నీలంగా ఉంది. ఇంకో మూల పింజమబ్బులు ఒకదాని మీద ఒకటి పడి దొర్లుతూ రకరకాల విన్యాసాలు చేస్తున్నాయి. మొదటి ప్రశ్న, మబ్బులు ఎలాంటి విన్యాసాలు చేస్తున్నాయి? మబ్బులు ఒకదాని మీద ఒకటి పడి దొర్లుతూ రకరకాల విన్యాసాలు చేస్తున్నాయి. రెండవ ప్రశ్న, ఆకాశం ఎలా ఎలా కనిపిస్తుంది? ఆకాశం ఆ ఎత్తు నుండి చూస్తే అత్యద్భుతంగా కనిపించింది. మూడవ ప్రశ్న, కింది కీలక పదానికి సంబంధించిన పదాలు రాయండి. వాటిని ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. ఇచ్చిన కీలక పదం ప్రకృతి. దానికి సంబంధించిన పదాలు భూమి, నీరు, గాలి, మబ్బులు, పక్షులు, చెట్లు, కొండలు, ఆకాశం. సొంత వాక్యాలు: ఆకాశం ఎంతో అందంగా ఉంది. నదులన్నీ నీటితో నిండిపోయాయి. మా తోటలో రంగురంగుల పూల చెట్లు ఉన్నాయి. మా గ్రామం చుట్టూ ఉన్న కొండలు అందంగా కనిపిస్తున్నాయి. చెట్లు చల్లని గాలిని ఇస్తాయి.
నాలుగవ ప్రశ్న, కింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. ఆ ప్రశ్న, ఎలా బతకడం గొప్ప విషయమని అంబేద్కర్
చెప్పారు? మనిషి మనిషిగా బ్రతకడం గొప్ప విషయమని అంబేద్కర్ చెప్పారు.
ఆ ప్రశ్న, నీటి బుగ్గ దగ్గర నుండి పాయలు ఎలా వస్తున్నాయి? నీటి బుగ్గ దగ్గర నుండి వచ్చే పాయల్లో కొన్ని పారుతున్నాయి, కొన్ని నాట్యం చేస్తున్నాయి, కొన్ని పాముల్లా నడుస్తున్నాయి, కొన్ని బుసబుసా పొంగుతున్నాయి. ఇవన్నీ ఏకమై వాగుగా మారి ముందుకు పోతున్నాయి. Thank you for watching.